Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు అండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరి ఏ ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. వేరే ఎవరికి కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేసే పర్మిషన్ ఇవ్వలేదు. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు అలా చూసినట్లయితే నాకు వెంటనే మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం వందవ భాగం. ఫ్రెండ్స్, మీ అందరి ఆదరాభిమానాలతో ఈ రాధాకృష్ణార్పణం స్టోరీ వంద భాగాలని పూర్తి చేసుకుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. I hope చదువుతున్న వాళ్ళందరికీ కూడా స్టోరీ చాలా బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు స్టోరీ ఎండింగ్ కూడా ఇంతకు మించి నచ్చుతుందండి. మీరు ఊహించని మలుపులతో ముందుకెళ్తుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే మీకు స్టోరీ అస్సలు అర్థం కాదు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. షటిల్ ఆడడంలో పూర్తిగా నిమగ్నమైపోయిన సంజయ్కి గంట గడిచేసరికి ఒళ్ళంతా చెమటలు పట్టేయడంతో గేమ్ని క్విట్ చేసి ఆయాసపడుతూ వచ్చి రాధిక పక్కనే కూర్చున్నాడు. అతను ఎటు వెళ్తే అటు చూపుని మాత్రం తిప్పుతున్న రాధికని చూసి, ఏంటలా చూస్తున్నావు అని అడిగాడు. ఏం లేదన్నట్టు తలూపి, చాలా బాగా ఆడావు బావా, రేపటి నుండి ప్రాక్టీస్ చేస్తావా? ఖచ్చితంగా నవ్వి, ఇక వెళ్దామా? హా అంటూ లేవడంతో ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ తమ ఫ్లాట్కి వెళ్ళిపోయారు. సంజయ్ గురించి ఆలోచిస్తూ అలసటగా సరయు నిద్రలోకి జారుకుంటే ఫోన్ చూసుకుంటున్న సవితకి సరయు ఫోన్ రింగ్ అవ్వడంతో దాన్ని సైలెంట్లో పెట్టి నెంబర్ చూసిన సవితకి my sweet bro అన్న నేమ్ చూడగానే, ఇతను ఆ రోజు నేను ఫోన్లో మాట్లాడిన అతనా? అతనికి చాలాసార్లు సారీ చెప్దామనుకున్నా కుదరలేదు. వదిన్ని అడుగుదామంటే ఈలోపే ఈ రాధిక వల్ల ఇదంతా జరిగిపోయింది. ఒకసారి లిఫ్ట్ చేసి సారీ చెప్తే బెటర్ అనుకుంటా, లేదంటే నా గురించి ఎలా అనుకుంటాడో ఏంటో అనుకుని సరయు డిస్టర్బ్ అవ్వకుండా ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళిపోగానే ఫోన్ ఆఫ్ అయిపోయింది. అయ్యో ఫోన్ ఆఫ్ అయిపోయింది అనుకుని వెళ్ళబోయేది కాస్త ఫోన్ మళ్ళీ రింగ్ అవ్వడంతో ఫాస్ట్గా గార్డెన్లోకి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది. హలో సరు, ఏమైంది? ఈ మధ్య ఫోన్ చేయట్లేదు, నేను ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, అక్కడంతా ఓకేనా అంటున్న సుధీర్ గొంతుకు అతనిలోని గొంతులోని గాంభీర్యానికి అతని గొంతులోని గాంభీర్యానికి ఆ రోజు ఫోన్లో తను మాట్లాడిన మాటలు గుర్తు తెచ్చుకుని, ఇంత హార్డ్గా మాట్లాడుతున్నాడు, ఇతనితోనా నేను ఆ రోజు పిచ్చి పిచ్చిగా మాట్లాడింది, ఇప్పుడు నేనెవరో చెప్తే నన్ను ఎన్ని మాటలంటాడో అనుకుంటూ సవిత ఆలోచిస్తుంటే, హలో సరు, what happen, మాట్లాడవేంటి అంటున్నాడు సుధీర్. తడబడుతూ ఆ హలో అనగానే వాయిస్ సరయుది కాదని అర్థమై, ఎవరు? అది నేను సవితని.
సవిత? ఏ సవిత? అది ఆ రోజు మీతో ఫోన్లో. What? I mean Sanjay చెల్లెల్ని. ఆ రోజు తను మాట్లాడిన మాటలన్నీ గుర్తురాగానే, నువ్వా? నేనేనండి. నువ్వెందుకు మా చెల్లి ఫోన్ లిఫ్ట్ చేసావు? అది వదిన ఫోన్ రింగ్ అవుతుంటేను తనిక్కడ లేదు. ఓకే, తనొచ్చాక కాల్ చేయమని చెప్పు అని చెప్పి ఫోన్ పెట్టేసి పోయాడు సుధీర్. వన్ సెకండ్ అనడంతో, వాట్? అది I'm extremely sorry Sudheer గారు. ఆ రోజు పొరపాటున మీరెవరో తెలియక ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశాను. కానీ కావాలని మాట్లాడింది కాదండి. ఒక్కసారిగా ఎవరో మగ గొంతు వినిపించేసరికి ఫోన్ ఎవరైనా కొట్టేశారేమో అనుకున్నాను. ప్లీజ్ అండి, ఏమనుకోవద్దు అని కంగారుగా చెప్తుంటే ఆ రోజు తన మాటలన్నీ గుర్తొచ్చి పెదవుల మీద నవ్వొచ్చేసింది సుధీర్కి. పర్వాలేదులేండి, నా వెనుక చాలా డిగ్రీలున్నాయి, కాకపోతే దొంగ అనే ట్యాగ్ లేదు. మీ దయ వల్ల అది కూడా వచ్చింది. ప్లీజ్ అలా అనకండి, ఏదో పొరపాటున అలా మాట్లాడేశాను. ఇంకెప్పుడు ఎవరితోనూ అలా మాట్లాడకూడదని కూడా బాగా అర్థమైందండి. అయితే ఇప్పుడు నన్నేం చేయమంటారండి? మీరు నన్ను ఒక్కసారి క్షమించారని చెప్తే నాకు ఆ గిల్టీ ఫీలింగ్ ఉండదు. ప్లీజ్ ఈ ఒక్కసారి ఎక్స్క్యూజ్ చేయండి అని సవిత రిక్వెస్టింగ్గా అంటే నవ్వి, it's okay, no problem, but ఒకరి ఫోన్ మరొకరు లిఫ్ట్ చేస్తే వాళ్ళు దొంగలైపోరు. ఇప్పుడు మా చెల్లి ఫోన్ని మీరు లిఫ్ట్ చేశారు, అయినంత మాత్రాన మీరు దొంగ అయిపోరుగా. సో ఆ పక్కన వాళ్ళు ఎవరు ఏంటి అనేది తెలుసుకొని ఈసారి మాట్లాడండి. తప్పకుండా అండి, బాగా బుద్ధొచ్చింది, ఇంకెప్పుడు అలా చేయను. It's okay, sir వస్తే ఫోన్ చేయమని చెప్పండి అని చెప్పి సుధీర్ ఫోన్ పెట్టేశాడు. అమ్మయ్యా అంటూ ఊపిరి పీల్చుకుని, అప్పుడు ఇతని మాటలు వినలేదు కానీ ఇప్పుడు చాలా పొలైట్గా మాట్లాడుతున్నాడు. నేనే అనవసరంగా తొందరపడ్డాను, ఇక దీని గురించి టెన్షన్ అవసరం లేదు అనుకుంది సవిత. టైం పదైనా పడుకోకుండా ఏదో ఫైల్ చెక్ చేసుకుంటున్న సంజయ్ని చూస్తూ ఎంతకీ నిద్ర పట్టకపోవడంతో బెడ్ ఎడ్జ్లో పడుకున్న రాధిక పిల్లోని గట్టిగా చుట్టుకొని, ఏం చేస్తున్నావు బావా అని గారంగా అడిగింది. రేపొక సర్జరీ ఉంది, ఆ patient case sheet check check చేస్తున్నాను. ఎప్పుడు చూసినా పేషెంట్లు కేసులేనా బావా? అప్పుడప్పుడు నేను ఒకదాన్ని ఇంట్లో ఉన్నాను, నాకు ఆరు నెలల టైం ఇచ్చావన్న విషయం కూడా గుర్తుపెట్టుకో. తల కూడా తిప్పకుండా, మర్చిపోతే కదా గుర్తుపెట్టుకోవడానికి, నువ్వంత వయ్యారంగా మాటలెంత చెప్పినా నేను మెల్ట్ అయ్యేది జరగదు, బాగా లేట్ అయింది నిద్రపో అంటూ కళ్ళు కూడా తిప్పకుండా చెప్తుంటే ముఖం తిప్పుకుని అతన్ని చూస్తూ వెల్లకిలా పడుకుని, బావా నిన్నొకటి అడుగుతాను, నిజం చెప్తావా? అడుగు. నువ్వు సరియు చాలా సంవత్సరాల నుండి ఒకే ఇంట్లో ఉంటున్నారు కదా. ఒకే ఇంట్లో కాదు, వాళ్ళ అవుట్ హౌస్లో నేనుండేవాణ్ణి. తర్వాత జాబ్లో జాయిన్ అయ్యాక సపరేట్గా ఇల్లు తీసుకున్నా. అంటే ఆ తర్వాత మీరిద్దరు పెద్దగా కలిసేవాళ్ళు కాదా? పెద్దగా కాదు, రోజూ కలిసేవాళ్ళం. ఇన్ఫ్యాక్ట్ ఒక్కోసారి తను నా దగ్గరే ఉండిపోయేది అనగానే ఏంటి అంటూ పడుకుంది కాస్త లేచి కూర్చుంది. హా, నేను హాస్పిటల్ నుండి రాగానే మ్యాక్సిమం నా దగ్గరే ఉండేది.
అదేంటి ఇంటికి లాకేసుకుని వెళ్ళవా? రెండు కీసున్నాయి, ఒకటి తన దగ్గర ఉంటే మరొకటి నా దగ్గర ఉంటుంది. దాంతో నేను హాస్పిటల్ నుండి వచ్చేలోపు వంట కూడా ప్రిపేర్ చేసి నా కోసం వెయిట్ చేస్తుండేది. కళ్ళు పెద్దవి చేసి అలాగా? హా, ఒక్కోసారి టైం దాటిపోయేది. దాంతో ఆ టైంలో తనని పంపడం నాకు ఇష్టం లేక అక్కడే ఉండమని చెప్పేవాడిని. పొద్దున్నే రెడీ అయి వెళ్ళేది. రెడీ అయ్యా? మరి తన బట్టలు? ఎప్పటికైనా యూజ్ అవుతాయి కదా అని కొన్ని అక్కడే పెట్టింది అంటూ తన ఫ్లోలో చెప్పుకుపోతుంటే, ఒకే ఇంట్లో ఒకే రూమ్లో ఉండేవాళ్ళ అనుకోగానే కోపం కట్టలు తెంచుకుంది. తను సైలెంట్ అవడంతో అప్పుడు తల పైకెత్తి ఏంటి మాట్లాడవు అని అడిగాడు సంజయ్. అంటే ఒకే రూమ్లో ఉండేవాళ్ళ బావా? హా, తనతొక్కోసారి చిన్నపిల్ల మనస్తత్వం. నేను కూడా తనతో పాటు నిద్రపోవాలని చాలా మొండికేస్తుంది. అలాంటప్పుడు తప్పేది కాదు. ఎందుకో అసహనం కోపం కలగలిపి కళ్ళల్లో సన్నటి చెమ్మ చేరుతుంటే కాళ్ళు పైకి ముడుచుకుని మోకాళ్లలో తలపెట్టి, మరైతే ప్రేమించిన అమ్మాయి అంత దగ్గరగా ఉన్నప్పుడు ఇక అడగలేక ఆపేస్తే, ఆ ఉన్నప్పుడు ఎప్పుడైనా మీరిద్దరూ ఫిజికల్గా అంటూ సంజయ్ని చూసి ఆగిపోతే తనని కోపంగా చూశాడు సంజయ్. తడబడుతూ, అంటే వయసులో ఉన్నారు కదా బావా, పైగా వాళ్ళ డాడీ తన బాధ్యత కూడా నీకు అప్పగించాడు. అన్నిటినీ మించి తనకి నువ్వంటే ప్రాణం, నువ్వేం చేసినా ఏమీ అనదు, అందుకని అంటూ తలంచుకుని చెప్తుంటే, పైకి కనిపించవు కానీ నీకు అనుమానం మామూలుగా లేదు. కంటి నిండా నీళ్లతో పైకెత్తి చూస్తుంటే, అది నీ తప్పు కాదులే, జన్మతహా మీ ఆడవాళ్ళకి ఉన్న పెద్ద క్వాలిటీ. నాకు నీ మీద నమ్మకం ఉంది బావా, కాకపోతే ఎంతైనా ప్రేమించిన అమ్మాయి కదా, ఏదైనా వీక్ మూమెంట్లో అడ్వాంటేజ్ తీసుకున్నారేమోనని డౌట్ వచ్చింది. నాది అనుమానమే కదా అంటూ కళ్ళల్లో సంతోషాన్ని నింపుకొని అడుగుతుంటే తన వైపు చూస్తూ సర్కాస్టింగ్గా నవ్వుకుని, your right, అందమైన అమ్మాయి, పైగా ప్రేమించిన అమ్మాయి, కోరి నా మీద పడే అమ్మాయి అంత దగ్గరగా వస్తుంటే ఏ మగాడైనా ఏం ఊరుకుంటాడా చెప్పు అనగానే ఆ అంటూ నోరు తెరిచేసింది. నేనెప్పుడు ఏం చెప్పినా ఏదైనా చేయడానికి ఎప్పుడూ రెడీగా ఉండేది. అలాంటప్పుడు మాకు అట్టే ఉండేది. ఇంట్లో చెప్పాలంటే అది డేటింగ్తో సమానం. నో, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వెప్పుడూ అలా చేయవు, నాకు తెలుసు. నవ్వి, నాకు గురించి నీకు తెలిసింది చాలా తక్కువ రాధిక. ఒక ఏజ్ వచ్చాక నేను పూర్తిగా ఉన్నదంతా ఢిల్లీలోనే. అక్కడి ఫాస్ట్ కల్చర్కి ఇవన్నీ కామన్. నాతో పాటు ఉన్న వాళ్ళంతా ఒకటికి పది మందిని మెయింటైన్ చేసేవాళ్ళు. అలాంటిది మినిస్టర్ కూతురు, పైగా నన్ను ఇష్టపడే అమ్మాయితో నేను డేట్ చేస్తే తప్పేంది చెప్పు అని నవ్వుని ఆపుకుంటూ సంజయ్ అడుగుతుంటే, అబద్ధం చెప్పకు బావా, నాకేడుపు వస్తుంది.
ఏడుపెందుకు రాధిక, నేను చెప్పింది అక్షరాల నిజం. కాకపోతే నాకంటూ కొన్ని ఎథిక్స్ ఉన్నాయి. నా లైఫ్లో ఒక్కమ్మాయే ఉండాలి, అందుకోసమే తనని మెంటల్గా ఫిజికల్గా కూడా దగ్గరయ్యాను అనగానే ఏడుపు గొంతుతో, నువ్వు అబద్ధం చెప్తున్నావు. ఇందులో అబద్ధం చెప్పడానికి ఏముంది చెప్పు? నేను ఎలా ఉన్నా నువ్వు యాక్సెప్ట్ చేయడానికి రెడీ అయిపోయావు కదా, అందుకే ఈ విషయం నీకు ఇన్ని రోజులు చెప్పలేదు. ఇప్పుడు నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను, that's it అని చెప్పి బెడ్ లైట్ ఆఫ్ చేసి అటువైపు తిరిగి పడుకుంటే మరోవైపుకు తిరిగి పడుకుని నోట్లో వేలు పెట్టుకుని గిల్లేస్తూ, ఇద్దరికి ఒకరంటే ఒకరు చాలా ఇష్టం, అలాంటిది ఇద్దరూ ఒకే ఇంట్లో ఉన్నారని బావే చెప్తున్నాడంటే అలాంటప్పుడు నిజంగానే వీళ్ళిద్దరి మధ్య అనుకోగానే ఆ ఊహే భరించలేనట్టు గట్టిగా కళ్ళు మూసుకోగానే తెలియకుండానే కళ్ళని కొనుల నుండి సన్నగా కన్నీళ్లు కారుతున్నాయి రాధికకి. తన మాటలకి నవ్వుకొని లైట్ ఆఫ్ చేసి పడుకున్నాడు సంజయ్. విన్నారు కదండి, తనేదో సరదాగా చెప్పిన అబద్ధాన్ని నిజమనుకుని బాధపడుతుంది రాధిక. కానీ అది నిజం కాదని ఆమెకు కూడా తెలుసు. కానీ స్వతహాగా తనవాడు అనుకున్న వ్యక్తి మీద మరొకరి నీడ ఉందని తెలిస్తే స్వతహాగా ఆడవాళ్ళకుండే బాధ ఇప్పుడు రాధిక కూడా పడుతుంది. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.